హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragathi Matsa. ఈరోజు వీడియోలో
ఫస్ట్ టైం వచ్చేసి మీకు బెన్నీ క్రేప్స్లో చిన్న బార్డర్ చూపిస్తానండి. ఈ శారీస్ ఫస్ట్ ఎల్లో కలర్ చూపించానండి, ఎందుకంటే మనకి శ్రావణ మాసం ఇంకా త్రీ డేస్లో వచ్చేస్తుంది కాబట్టి. త్రీ డేస్ కూడా లేదు, ఓన్లీ టూ డేసే ఉంది. శ్రావణ మాసానికి బాగుంటాయి అని చెప్పేసి బెన్నీ క్రేప్స్ ఫస్ట్ చూపిస్తున్నాను. ఇది లైట్ వెయిట్లో ఉంటుంది, ఇది ఎవరికైనా బాగుంటుంది. ట్వంటీ ఇయర్స్ నుంచి fifty five or sixty five years వరకు ఎవరైనా కట్టుకోవచ్చు. ఇదేంటంటే మీకు ఎయిటీ పర్సెంట్ ప్యూర్ ఉంటుందండి. ఈ శారీ వచ్చేసి మీకు బెన్నీ క్రేప్స్ అంటారు. చూడండి, ఇది వచ్చేసి మీకు మస్టర్డ్ ఎల్లో అండి. మస్టర్డ్ ఎల్లోకి చిన్న బార్డర్ అనమాట. ఒక one and half inch border కింద పైన సేమ్ వస్తుంది. ఆపోజిట్ వచ్చేసి మీకు కింద ఈ బార్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలరు మీకు పళ్ళు ఉంటుందండి. బెన్నీ క్రేప్స్ అంటే కంపల్సరీ, ఇదిగోండి చూడండి, బెన్నీ క్రేప్స్ అంటే కంపల్సరీ మీకు లైన్స్ ఇస్తారనమాట. కంపల్సరీ ఇదే గుర్తు, మీకు లైన్స్ ఇస్తారు జరీతో. మీకు ఆపోజిట్ బ్లౌజ్ వస్తుందండి. మీకు బోర్డర్ ఏ కలర్ ఉంటుందో అదే కలర్ బోర్డరు మీకు బ్లౌజ్ వస్తుంది అనమాట. ఇది ఏంటంటే mustard yellow with red, maroon red వస్తుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు చాలా రీజనబుల్గా పెట్టాలనే ఉద్దేశంతో, మ్యారేజెస్ కూడా వస్తున్నాయి కాబట్టి ఓన్లీ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఏనండి. చూడండి, కాంబినేషన్ వచ్చేసి ఎక్సలెంట్ కాంబినేషన్ ఉంటుంది. గంధం, మనం పసుపు కలిపితే గంధం కలిపితే ఎలా ఉంటుందో అదే కలర్ వస్తుందండి. చూడండి, శారీ కనుక క్లియర్గా కనిపించకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మీకు ఏ శారీ కావాలో ఆ శారీ కనుక స్క్రీన్ షాట్ చేస్తే కనుక నేను కంపల్సరీ మీకు మీకు వీడియో కాల్ చేస్తానండి. లేదంటే మీకు డైరెక్ట్గా మీకు పిక్ పంపిస్తాను అనమాట. ఇది చూడండి, అన్ని కలర్స్ నేను ఓపెన్ చేయలేనండి. ఇదిగోండి, నెక్స్ట్ వచ్చేసి ఈ కలర్ వచ్చేసి స్నఫ్ కలర్ అనమాట. స్నఫ్ కలర్కి చూడండి, ఈ పింక్ స్నఫ్ కలర్కి పింక్, పింక్ అంటే పింక్ కాదండి, కొంచెం మెరూన్ షేడ్లా ఉంటుంది. ఇదిగోండి మెరూన్ కాంబినేషన్ వచ్చేసి ఇదిగోండి స్నఫ్ కలర్కి ఈ షేడ్ వస్తుంది. సేమ్ అండి, అన్ని శారీస్ కూడా ఒకటే టైప్ వస్తుంది అనమాట. లైట్ వెయిట్లో చాలా బాగుంటాయండి. క్వాలిటీ ఏంటంటే మీరు లాంగ్ టూర్స్కి వెళ్ళినా కూడా భలే ఉంటాయి అనమాట కట్టుకుంటే, ఎందుకంటే రిచ్గా ఉంటాయి శారీ, ఈజీగా మనం క్యారీ చేయడానికి హాయిగా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి చూడండి, కాపర్ సల్ఫేట్ బ్లూకి రాయల్ బ్లూ వస్తుంది. కాపర్ సల్ఫేట్ బ్లూకి రాయల్ బ్లూ వస్తుంది. ఈ శారీ కాస్ట్ కూడా ఫైవ్ థౌజండ్ రూపీస్ అండి. ఇది చూడండి, రాయల్ బ్లూకి పింక్ వస్తుందండి. రాయల్ బ్లూకి పింక్ కలర్ కూడా మీకు సేమ్ మ్యాచ్గానే ఉందండి. మీకు ఏమైనా డౌట్ వస్తే మాత్రం కంపల్సరీ నన్ను వాట్సాప్ మెసేజ్ పెట్టండి, నేను ఫోటో పంపిస్తాను మీకు. ఈ శారీస్ ఇప్పుడు చిన్న బార్డర్స్ చూపించిన శారీస్ అన్నీ కూడా ఓన్లీ ఫైవ్ థౌజండ్ రూపీసేనండి. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం ఎయిటీ రూపీస్ కంపల్సరీ ఉంటుందండి. మీకు కొరియర్ ఒక one or two days late అయినా కూడా కంపల్సరీ కొరియర్ వస్తుందండి. ఎందుకంటే మేము కొరియర్ కంపల్సరీ చేస్తామండి. ఒక one day two days late అయినా కూడా చేసి మీకు స్లిప్ అయితే పెడతాను. ఒకవేళ మర్చిపోయినా కూడా మీరు అడగండి, మెసేజ్ చేయండి, కొరియర్ మీకు స్లిప్ పెడతాము. నెక్స్ట్ వచ్చేసి మీకు చూడండి, దాని మీద కొంచెం బిగ్ బార్డర్ అనమాట. ఇట్లా బిగ్ బార్డర్ సేమ్ కింద పైన ఏంటంటే మీకు three and half inches border వస్తుందండి. కింద పైన సేమ్ ఇది కొంచెం ఆ శారీస్ మీద ఇంకొంచెం బిగ్ బార్డర్. ఈ శారీ కలర్ ఏంటంటే మస్టర్డ్ ఎల్లో అండి.
మస్టర్డ్ ఎల్లోకి మీకు మ్యాంగో గ్రీన్ అండి. ఎంత బాగుందో చూడండి కాంబినేషన్, ఎక్సలెంట్ కాంబినేషన్ అండి ఇది. ఇదిగోండి mustard yellow with mango green, చాలా మంచి కాంబినేషన్ అనమాట, ఎక్సలెంట్ కాంబినేషను ఇది. చూడండి పెట్టుకుంటేనే సూపర్గా ఉంటుంది కాంబినేషన్, ఎవరికైనా బాగుంటుంది, కలర్ ఎవరికైనా బాగుంటుందండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి మీకు పళ్ళు సేమేనండి, లైన్సే సేమ్ వస్తుంది అనమాట. మీకు ఫస్ట్ చూపించిన శారీ లాగే ఉంటుంది లైన్స్, బ్లౌజ్ కూడా అదే ఉంటుంది. బ్లౌజ్ కూడా ఈ బోర్డర్ ఇస్తారనమాట. ఒకసారి శారీ బోర్డర్ చూసుకోండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ థౌజండ్ రూపీస్ ఓన్లీ అండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెరూన్ రెడ్. మెరూన్ రెడ్కి రాయల్ బ్లూ వస్తుందండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, క్లియర్గానే కనిపిస్తుంది మీకు. జూమ్ అని అడుగుతున్నారు కాబట్టి ఈరోజు నేను అంత పర్టికులర్గా చెప్తున్నానండి. మెరూన్ కలర్కి మెరూన్ రెడ్కి రాయల్ బ్లూ వస్తుందండి కలరు. నెక్స్ట్ వచ్చేసి కలర్ వచ్చేసి ఇదిగోండి చూడండి, మెరూన్ కలర్కి మ్యాంగో గ్రీన్ అండి. మంచి కాంబినేషన్ అనమాట, ఎవర్ గ్రీన్ కాంబినేషన్ ఇది, ఎప్పటికీ ట్రెడిషనల్ కాంబినేషన్ ఇది. ఈ శారీ కూడా మీకు సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. బిగ్ బార్డర్ అయితే సిక్స్ థౌజండ్ అండి, చిన్న బార్డర్ అయితే కనుక మీకు ఫైవ్ థౌజండ్ రూపీస్ వస్తుంది. ఈ శారీ చూడండి, ఇది వచ్చేసి రమా గ్రీన్ అండి. రమా గ్రీన్కి రాయల్ బ్లూ అనమాట. కాంబినేషన్ కూడా ఎంత ఫాష్ అంటే కొంచెం ఫాష్గా ఉండే వాళ్ళు ఇష్టపడే వాళ్ళ కలర్ ఇది, చాలా బాగుంటుంది. రామా గ్రీన్కి మీకు రాయల్ బ్లూ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా కొంతమంది పేస్టల్ కలర్స్ ఇష్టపడతారండి, వాళ్ళకి చాలా నచ్చుతుంది. యాష్ కలర్కి మెరూన్ వస్తుందండి. మీకు ఇది ఒక్కసారి పళ్ళు చూపిస్తాను, ఎందుకంటే పళ్ళు నేను చూపించలేదు పెద్ద బార్డర్లో. ఇదిగో సేమ్ అనమాట. మీకు బెన్నీ అంటేనే సేమ్, మీరు బెన్నీ శారీస్లో ఒక ఫిఫ్టీ థౌసండ్ సిక్స్టీ థౌసండ్లో కొన్నా కూడా ఇలాగే లైన్స్ వస్తాయండి. సేమ్ ఇదే లైన్స్ వస్తుందండి. బ్లౌజ్ వచ్చేసి ఆపోజిట్ వస్తుంది అనమాట. ఈ శారీ కాస్ట్ కూడా మీకు సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. కలర్ కాంబినేషన్ చూసుకోండి, చాలా బాగుంది. ఈ శారీస్ అన్నీ కూడా మీకు సిక్స్ థౌజండ్ రూపీస్ అండి. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ కూడా చిన్న బార్డర్ ఉన్నాయండి, పెద్ద బార్డర్ ఉన్నాయి. ఇప్పుడు అన్ని శారీస్ కూడా అవైలబుల్ ఉన్నాయండి. మీకు షిఫాన్ శారీస్ అండి. ఇవన్నీ ఏంటంటే లో బడ్జెట్ శారీస్ అండి. ఎందుకంటే శ్రావణ మాసం వస్తుంది కాబట్టి అందరు కొనుక్కోవడానికి అవైలబుల్లో ఉండాలి కాబట్టి చక్కగా షిఫాన్స్ కూడా చూపిస్తున్నానండి. ఇంకోటి ఏంటంటే టీచర్స్కైనా లెక్చరర్స్కైనా ఏ ప్రొఫెషనల్స్ వాళ్ళకైనా కిట్టి పార్టీస్ కూడా చాలా బాగుంటుంది. ఇప్పుడు చూడండి కట్టుకుంటే ఎంత బాగుందో, కాస్ట్లీ లుక్ ఉంటుంది అనమాట. ఎందుకంటే శారీ మొత్తం మీకు షిఫాన్ మీద ప్రింట్ వస్తుంది, ఆల్ ఓవర్ డిజైన్ ప్రింట్ వస్తుంది. ఈ జరీ బోర్డర్ రావటం వల్ల ప్లస్ ఏంటంటే ఈ పళ్ళు కూడా చూడండి ఎంత బాగా ఇచ్చారో, లైన్స్ అనమాట. మన బెన్నీ సిల్క్కి లైన్స్ వస్తాయి చూడండి, అట్లా ఇస్తారనమాట. అందుకని చాలా గ్రాండ్గా ఉంది, సింపుల్ కాస్ట్ అనమాట. కాస్ట్ కూడా చక్కగా తక్కువలో వచ్చేసింది. మీకు వాష్ కేర్ ఏంటంటే ఇంట్లోనే షాప్ మీరు షాంపూ వేసుకొని నీట్గా వాష్ చేసుకొని చక్కగా లైట్గా స్టార్చ్ పెట్టుకోండి, రివైవ్లో కానీ ఎట్లా కానీ పెట్టుకుంటే కనుక మీకు ఐరన్ చేయించుకుంటే చాలా కాస్ట్లీ లుక్ వస్తుంది అనమాట. లేదు మాకు మాకు వీలు కాదు అనుకుంటే కంపల్సరీ మీరు బయట పాలిష్కి ఇచ్చుకోండి, డ్రై వాష్కి ఇచ్చుకోండి, నీట్గా చేసేస్తారు. ఇంకా చాలా బాగుంటుంది శారీ. మీకు ఫస్ట్ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఈ శారీ ఏంటంటే చాలా తక్కువ పెట్టామండి, లో బడ్జెట్ అనమాట, అంటే లో కాస్ట్ అనమాట. థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. చూడండి, ఈ శారీ వచ్చేసి blue colour, navy blue colour. దీనికి వచ్చేసి ఆల్ ఓవర్ ఏంటంటే ప్రింట్ మీకు క్రీమ్ కలర్తో ఆల్ ఓవర్ శారీ మొత్తం ప్రింట్ ఉంటుందండి. పైన వచ్చేసి మీకు one and half inches zari border వస్తుందండి. కింద వచ్చేసి ఒక ఫోర్ అండ్ ఫైవ్ ఇంచెస్ ఉంటుందండి జరీ బార్డర్. బోర్డర్ కూడా అండి ఎక్కడ పిచ్చిగా లేకుండా యాంటిక్ జరీతో వచ్చింది, చాలా నీట్గా ఉందండి. మనం ఏంటంటే సేల్ చేసినా కూడా ఫస్ట్ నుంచి నేను ఎప్పుడూ సెమీ ఐటమ్ తీసుకురానండి, ఎందుకంటే నాకు అసలు ఫస్ట్ నాకు నచ్చదు, నేను అమ్మడానికి కూడా ఇష్టపడను. మా దగ్గరికి వచ్చే కస్టమర్స్ అందరూ కూడా క్వాలిటీయే ఇష్టపడతారండి, సెమీ అంటే అసలు ఇష్టపడరు అనమాట. సో చూడండి, అందుకని తక్కువలోనే నీట్గా మంచి శారీ అని చెప్పేసి సెలెక్ట్ చేసి మరీ తెప్పించామన్నమాట. చూడండి, చాలా బాగుంది. ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది, బెన్నీలాగా ఇట్లా చిన్న బార్డర్ వస్తుంది, ప్లస్ మీకు పైన కూడా ఇంత బార్డర్ వస్తుంది, ఇదిగోండి బార్డర్ వస్తుంది. మీకు ఒక్క శారీ ఓపెన్ చేస్తానండి. పళ్ళు వచ్చేసి ఇట్లా లైన్స్ వస్తుంది చూడండి, మన బెన్నీ సిల్క్కి ఎట్లా లైన్స్ వస్తాయో అట్లాగే వస్తుంది అనమాట. బ్లౌజ్ వచ్చేసి అండి ప్లెయిన్ ఇస్తారు, బ్లౌజ్ వచ్చేసి ఇట్లా ప్లెయిన్ ఇస్తారు అనమాట. వన్ సైడ్ వచ్చేసి సేమ్ పెద్ద బార్డర్ వస్తుందండి, వన్ సైడ్ చిన్న బార్డర్ వస్తుంది. మన ఇష్టం ఏ బార్డర్ అయినా వేయించుకోవచ్చు. దీనికి పెద్దగా వర్క్ కానీ ఏమి చేయించుకోకపోతేనే బాగుంటుందండి, ఎందుకంటే ఆల్ ఓవర్ డిజైన్ ఉంది కాబట్టి చక్కగా ప్లెయిన్గా నీట్గా కుట్టించుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లలు అయితే కనుక చక్కగా బుట్ట పప్పు హ్యాండ్స్ కుట్టించుకోండి, నీట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. ఆ శారీ కాస్ట్ వచ్చేసి ఓన్లీ థర్టీన్ హండ్రెడ్ రూపీస్ మాత్రమేనండి. చూడండి, నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు గ్రీన్ కలర్ అండి. మీకు ఏంటంటే ప్యారెట్ గ్రీన్ వస్తుంది, గ్రీన్ కలర్ అనమాట. గ్రీన్ కలర్కి చూడండి బార్డర్ ఇలా వస్తుంది. శారీ కలర్ చూసుకోండి, స్క్రీన్ షాట్ పెట్టుకోండి. కలర్ కూడా మీకు క్లారిటీగా మీకు వీడియోలో ఎలా వస్తుందో అలాగే వస్తుంది. ఒకవేళ డౌట్ వస్తే కనుక మీరు పిక్చర్ పెట్టమన్నా కూడా నేను పంపిస్తానండి, ఫోటో పంపిస్తాను. నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇదిగోండి కనకాంబరం, లైట్ కనకాంబరం కలరు విత్ ప్రింట్ మొత్తం ఆల్ ఓవర్ మీకు ఈ ప్రింట్ వస్తుంది, లైట్ కనకాంబరం కలర్ అనమాట. నెక్స్ట్ కలర్ వచ్చేసి కాపర్ సల్ఫేట్ బ్లూ. చూడండి, ఇది కూడా చాలా బాగుంటుంది, ఎవరికైనా బాగుంటుంది. ఇప్పుడు మేము తెచ్చిన కలర్స్ అన్నీ కూడా మంచి డీసెంట్ కలర్స్ అండి. ఇదిగోండి ఈ కలర్ కూడా చూడండి, యాష్ కలర్. యాష్ కలర్ కూడా ఎవరికైనా సరే చాలా బాగుంటుందండి, చాలా డీసెంట్గా ఉంటుంది. కలర్ ఉన్న వాళ్ళకైనా బాగుంటుంది, కలర్ లేకపోయినా బాగుంటుంది. ఎక్సలెంట్గా డీసెంట్ కలర్ అనమాట. ఇవన్నీ కూడా ఒకటే మోడల్ వస్తుంది అనమాట. ఇవి మీకు ఒకటే మోడల్ వచ్చేసి ఒక five five colours six colours ఉన్నాయండి. ఇప్పుడు నేను కట్టుకున్న బ్లాక్ కలర్ కూడా అవైలబుల్లోనే ఉంటుందండి శారీ. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి మీకు చూపిస్తాను. నెక్స్ట్ డిజైన్ వచ్చేసి పీచ్ పింక్ అండి. ఇది ఇది పింక్ కలర్ అనమాట. డిజైన్ ఒకటి ఇది విడిగా వచ్చింది కాబట్టి ఇట్లా ఫ్లవర్ డిజైన్ వస్తుందండి. అది వచ్చేసి ఏంటంటే ప్రింటింగ్ కంప్యూటర్ ప్రింట్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి ఫ్లవర్ డిజైన్ ప్రింట్తోనే సేమ్ అదే కలర్తో అండి. పైన సేమ్ బార్డర్ వస్తుందండి, కింద సేమ్ బార్డర్ వస్తుంది. కలర్ చూసుకోండి, ఈ కలర్ వచ్చేసి పింక్ కలర్, పీచ్ పింక్ అంటారు దీన్ని. సేమ్ అండి, బ్లౌజ్ మాత్రం యాజ్ it ఈస్గా ప్లెయిన్ బ్లౌజ్ ఇస్తారు, కింద జరీ బార్డర్ ఇస్తారు అనమాట. ఈ శారీ కాస్ట్ కూడా మీకు థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు కలర్ వచ్చేసి రామా గ్రీన్ అండి. చూడండి ఎంత బాగుందో colour, Rama green colour. Colour కూడా ఎక్సలెంట్గా ఎవరికైనా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి యాష్ కలర్. యాష్ కలర్ వచ్చేసి డిజైన్ కలర్ అంటారు. నెక్స్ట్ కలర్ వచ్చేసి copper sulphate blue. Next colour వచ్చేసి copper sulphate blue, super colour. అన్నీ ఏ కలర్కి ఆ కలర్ బాగుందండి ఎగ్జాక్ట్ చెప్పాలంటే. నెక్స్ట్ కలర్ వచ్చేసి కనకాంబరం కలర్. కనకాంబరం కలర్ కూడా చాలా బాగుంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి నేవీ బ్లూ కలర్. కలర్ చూడండి. నెక్స్ట్ కలర్ వచ్చేసి మీకు green colour, parrot green colour. Next వచ్చేసి అందరికీ favourite colour black colour. Excellent colour అండి, బ్లాక్ కలర్ సూపర్ కలర్ కదా ఇది. కాకపోతే శ్రావణ మాసంలో చాలా డౌట్గా తీసుకుంటారు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి తీసుకుంటారనే ఉద్దేశంతో పెట్టాను. బ్లాక్ వచ్చేసి ఎవరికైనా చాలా ఇష్టంగానే ఉంటుంది, సూపర్ కలర్ అనమాట. ఈ శారీస్ అన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి, only thirteen hundred. Wash care మాత్రం చెప్పాను కదండి మీకు, షాంపూలో వాష్ చేసుకోవచ్చు అండి, జాగ్రత్తగా వాష్ చేసుకోవచ్చు. లేదంటే కనుక మీరు డ్రై వాష్కి ఇచ్చుకోండి. ఈ శారీస్ అన్నీ కూడా స్కిప్ చేయకుండా చూస్తే అన్ని కలర్స్ చూడగలుగుతారు. Please like, share and subscribe. Thank you very much.